పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని ముప్పాళ్లలో చోళరాజ కాలం నాటి పురాతనమైన విగ్రహాలు లభ్యమయ్యాయి. గ్రామంలోని వేణుగోపాలస్వామి గుడి అర్చకులు శ్రీనివాసాచార్యులు మాట్లాడుతూ ఇవి చోళరాజు కాలం నాటి విగ్రహాలుగా భావిస్తున్నామన్నారు. గ్రామంలోని మసీదు సమీపంలో సైడ్ కాలువ ప్రక్కన ఈ పురాతన విగ్రహాలు రెండు బయటపడ్డాయి. ఈ విగ్రహాలలో పడగ విప్పిన నాగేంద్ర స్వామి, గొల్లబామ విగ్రహాలు వెలుగు చూశాయి. స్థానిక పెద్దలందరూ సమావేశమై విగ్రహాలను తిరిగి వేరే చోటకు తరలించి ప్రాణ ప్రతిష్ఠ చేయాలని తీర్మానించుకున్నారు. ఆ విగ్రహాలను స్థానిక దేవాలయాల్లో నలుమూలల నుండి వేద పండితులను పిలిపించి శుభముహూర్తాన ఈ కార్యక్రమం చేయాలని గ్రామస్తులను సూచించారు.
నా పేరు పఠాన్ మహమ్మద్ రఫీ. చిన్నతనం నాటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాం. మేము ఇక్కడే గోళీలు ఆడుకునే వాళ్ళం, తిరిగే వాళ్ళం. మా పెద్దలు కూడా చిన్నప్పటి నుంచి అవి ఉన్నాయి. ఇవి కాలక్రమేణా మనం ఇళ్ళకి, స్థలాలకి, వాటికి మట్టి తోలించుకుంటా అవి అడుగున పడిపోయినాయి. దానికి ఒక 25 ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకున్నది ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఉన్నాయని వాళ్ళకి మేము తెలియపరిస్తే వాళ్ళు పునఃప్రతిష్ఠ చేసుకుంటామని తీసుకెళ్దామని తవ్వారు.
విగ్రహాలు బయటపడ్డాయి.
విగ్రహాలు బయటపడ్డాయి. అక్కడ ఉన్నాయని మేమే చెప్పాం.
ఓకే. గతంలో సుమారుగా ఎన్ని సంవత్సరాలు ఉంటుంది పెట్టి?
తెలుసు. 100 ఏళ్ళు పైనే ఉంటాయి. పాతకాలం నాటివే, ఇంతనే లేదు. మా పూర్వీకులే చాలా చిన్నలు.
మీ పెద్దవాళ్ళు కూడా
మా తాతోళ్ళు కూడా ఇక్కడ చూశారు.
ఉన్నారు కాబట్టి వాళ్ళు చూశారు.
అవును,
అప్పటి నుంచే ఉన్నాయి.
అప్పటి నుంచే ఉన్నాయి. ఏదన్నా అరిష్టం లేకుండా హోమాలు మంచిగా చేసుకొని తీసుకెళ్ళమని చెప్తున్నాం.
ఆంజనేయ స్వామి గుడిలో మేము నాగేంద్ర స్వామి విగ్రహం పెడదామని అనుకుంటున్నాము. అయితే మా ఊరి గ్రామ పెద్దలందరూ కలిసి ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి అని చెప్పి కిషోర్ బాబు గారు చెప్పారండి. కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ విగ్రహం నిన్న పొద్దున్న 9:30 ముహూర్తం అనుకుని తీపించారండి. ఈ విగ్రహాలను ఈరోజు తీసుకెళ్లి ఆంజనేయ స్వామి గుడిలో పెట్టేసి ఏప్రిల్ 2వ తారీఖు కానీ 3వ తారీఖు కానీ విగ్రహ ప్రతిష్ఠ చేద్దామని అనుకుంటున్నామండి.
ఈ విగ్రహాలు ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి ఉన్నాయి?
సుమారుగా 1000 సంవత్సరాల పైన ఉంటుంది. మా పెద్దలు చెప్పిందండి అది. మా ఊరి పెద్దలందరూ కలిసి సుమారుగా 1000 సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహాలు ఉన్నాయని చెప్పారండి.
ఉన్నాయి కాబట్టి అది ఆ గుర్తొచ్చి ఇప్పుడు తవ్వించి వస్తారు.
మా పెద్దలందరూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా చెబుతున్నారు, ఇక్కడ నుంచి చాలా చాలా సంవత్సరాల నుంచి విగ్రహాలు ఉన్నాయి, తీసుకెళ్ళి ఇక్కడ చూడండి అని చెప్పి.
మరి ఊడిపోతుంటే గ్రామస్తులు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఎవరు ఇదేవ్వలేదండి. ఇప్పుడు మళ్ళీ కొత్త విగ్రహం తీసుకొచ్చి పెట్టేది ఏముంది, ఇక్కడ ఉన్న విగ్రహం తీసుకెళ్ళి అక్కడ పెడదామని మా ఊరి పెద్దలందరూ అనుకున్నారు.
మాకు ఊరికి చివర దేవతలు చాలా మంది కాపలాలు ఉంటారు ఇక్కడ. ఇదేదో భూమిలో 12 మనుగుల ధనం అనేది ఉండింది. దానికి కాపలాగా ఊరి చివర ఇటు ప్రసిద్ధిగాంచిన దేవుళ్ళు చాలా మంది ఉన్నారు. ఊరి చివరేమో కాలభైరవ స్వామి, ఈ చివరేమో పైడమ్మ తల్లి, ఆ చివర జగన్నాథ స్వామి ఉన్నారని చెప్పేవాళ్ళు, మేము విన్నాం అంతే.
ప్రస్తుతం మాకు కాలువ దగ్గర కాలువ సైడ్ కాలువలో ఇవి కనపడ్డాయి విగ్రహాలు లాంటివి ఉన్నాయని మాకు అనుమానం వచ్చింది. చూసాము, చూడటం తటస్థపడింది. ఇది మేము బహుశా ఊహించింది ఏమిటంటే పూర్వం చోళ మహారాజులు నాడు విగ్రహాలు అని అనుకుంటున్నాం. అప్పుడు దాన్ని కొంచెం బయట తీసిన తర్వాత చూసి.
తర్వాత ముస్లిం దాడిలో లోపల భూమిలో దాచిపెట్టి ఉండొచ్చు మా హిందువులు అనుకుంటున్నాం. అనుకున్నప్పుడు దాన్ని తీసి మన ఆంజనేయ స్వామి దేవాలయంలో మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి పూర్వ వైభవం తీసుకురావాలని సదుద్దేశంతో మనం దాన్ని తీయడం జరుగుతుంది. ఇప్పుడు పండితులు దాని గురించి చదువుకున్న వాళ్ళు అందరూ వస్తారు. ఇప్పుడు గోడపాటు తిరణాలు జరుగుతుంది ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు తిరణాల్లో పండితులు కూడా వస్తున్నారు. వాళ్ళ ద్వారా ఆగమ ప్రవీణులు, ఆగమ పండితులు వాళ్ళ ద్వారా తీయించి, అంటే అందరికీ భయం కదా తీయాలంటే, పూర్వం నాడు తీయడం కష్టం కదా అని వాళ్ళ చేత తీయించి రేపు రాత్రికి 12 గంటలకు తీయాలి. 12 1 గంట ఆ ప్రాంతంలో చేస్తాం ఆ పని.
రేపు రాత్రి అంటే మన గురువారం రాత్రి,
గురువారం తెల్లవారితే గురువారం అనగా తీసి దాన్ని విగ్రహాలు చూసి వీరాంజనేయ స్వామి దేవాలయంలో పెడతాం. తర్వాత మంచి రోజు చూసి ప్రతిష్ట ఏర్పాటు చేస్తాం. మా ఉద్దేశం
సుమారుగా ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుందండి ఆ విగ్రహాలు పెట్టి అనుకుంటున్నారు?
కొన్ని కొన్ని వందల సంవత్సరాలండి, వేల సంవత్సరాలు కావచ్చు. దాని మీద అక్షరాలు రాసి ఉన్నాయి కానీ మాకేం తెలియట్లేదు. ఇది చోళ భాషలో ఉంది, అది మా భాషలో ఏం తెలియట్లేదు. అది విగ్రహాలు ప్రత్యేకించి ప్రావీణ్యత గల వాళ్ళు వచ్చి చెప్పాల్సిందిగా మాకు తెలియదు దాని గురించి. అక్షరాలు మాత్రం ఉన్నాయి, చోళ మహారాజు నాటి పూర్వం ఉంది. మనం కాలువ పక్కన వీళ్ళు సైడ్ కాలువల మీద ఉన్నారు కదా, సైడ్ కాలువలు పెట్టి నెడుతున్నారు. అది విగ్రహం లాగా మాకు అనుమానం వచ్చి మేము చూసాం. అక్కడ కాలువ తొక్కుతూ అదే బాగా అపవిత్రంగా ఉంది. మన హిందువులకి మాకు ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో మేము దాన్ని తీసుకొచ్చి ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్ఠ చేయాలని, ముప్పాళ్ళ వీరాంజనేయ స్వామి దేవాలయంలో చేయాలని సదుద్దేశంతో దాన్ని ఇప్పుడు తవ్వి తీస్తే విగ్రహం చక్కగా ఉంది.
ముప్పాళ్ళ ఆంజనేయ స్వామి
విగ్రహం భిన్నమైందో లేదా ఒకటి రాయో అనుకున్నాం, కానీ విగ్రహం మంచిగా ఉంది కాబట్టి దాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని సదుద్దేశంతో మేము ఏర్పాటు చేస్తున్నాం.
ఏమి
గ్రామస్తులందరూ కలిసి ఏర్పాటు చేశారు.
ఏమి
నాగేంద్ర స్వామి విగ్రహం, ఇంకోటి గొల్లభామ విగ్రహం అనుకుంటానండి బహుశా.